రామకృష్ణాపూర్ బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ఆ పార్టీ పట్టణ ఇన్ఛార్జ్ గాండ్ల సమ్మయ్య పేర్కొన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి తెలంగాణ రాష్ట్ర సాధనలో పట్టణ ప్రజలు కీలక పాత్ర పోషించడానికి అహర్నిశలు శ్రమించారన్నారు. ఇన్ని రోజులు పట్టణ ప్రజలు తనపై నమ్మకంతో ఎన్నో పార్టీ పదవులు కట్టబెట్టారని, పట్టణ వాసులకు అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం పదవికి రాజీనామా చేసినట్లు ఆయన తెలిపారు. తదుపరి కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తానని మీడియా ముఖంగా వివరించారు.
రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. గత పదిహేను సంవత్సరాల నుండి నేను టీఆర్ఎస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసిన, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఎప్పటిలాగానే మీరందరూ నా మీద ఎలాంటి ఇన్ని రోజులు నాకు అన్ని రకాలుగా సహకరించారో ఇప్పుడు కూడా సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రెండోలో మళ్ళీ నేను నా కార్యాచరణ ఏంటిదనేది మీకు మళ్ళీ పత్రికా ముఖంగా కానీ టీవీల ద్వారా కానీ తెలియజేస్తాను. ఇన్ని రోజులు నాకు సహకరించిన మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు.